నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. నా నా పేరు సయ్యద్ నవాజ్ అండి.
ఏ ఏరియా నుంచి అన్న?
నేను వెంగళరావు నగర్లో ఉంటాం.
అన్న, ఇక్కడ టీఆర్ఎస్ ఎమ్మెల్యే గారు చనిపోయారు, మీరు తెలిసిందే. బై ఎలక్షన్స్ వచ్చాయి కదా, మళ్ళీ ఇక్కడ ఏ పార్టీ బరిలో దిగబోతుంది?
ఇప్పుడు పార్టీ అంటే టీఆర్ఎస్, congress, బీజేపీ నాలుగు ఐదు పార్టీలు ఉంటాయి. దాంట్లో ఇప్పుడు congress రూలింగ్లో ఉన్నది, కాంగ్రెసే మంచిది కదా,
అంటే ఇక్కడ ఇంతకుముందు బీఆర్ఎస్ ఉండే కదా మాజీ, మరి
మాజీ కదా, ప్రజెంట్ లేదు కదా.
లేదు.
ప్రజెంట్ చూడాలా, అయిపోయినది చూస్తావా, అవుతున్నది చూస్తావా?
అవుతుంది చూస్తాం కానీ ఇక్కడ అంతా congress ఉండి ఇక్కడ బీఆర్ఎస్ ఉండే కదా, అందుకని అడుగు.
నేనేమంటున్నా, పది సంవత్సరం పాలన బీఆర్ఎస్ చేసింది, అయిపోయింది. రూలింగ్ ఎవరు వచ్చింది? congress. congress నడుస్తున్నదంటే కాంగ్రెస్ని చూడాలా.
మీ కార్పొరేటర్ కూడా బీఆర్ఎస్ అనుకుంటా.
కాబట్టి బీఆర్ఎస్ అంటే ఆయనకి బీఆర్ఎస్లో చేసిన maganti gopinath అన్న చచ్చిపోయినాడు. దాని తర్వాత ఏముంటుంది? ఏముండదు కదా. డెవలప్మెంట్ పని చేయాలా, బడ్జెట్లు శాంక్షన్ చేయాలా. నాలుగున్నర సంవత్సరం నుంచి కార్పొరేటర్ దిదిపిఆర్ ఉన్నది, ఆయన ఎంత స్థాయి ఉన్నది, ఎంత చేసుకుంది అది. ఎందుకు డెవలప్మెంట్ మొత్తం పూర్తి స్థాయిగా వెంగళరావు డివిజన్ కంప్లీట్ కాలే పనులు, సివరేజ్ ప్రాబ్లం అట్లనే ఉన్నాయి, రెండోది వాటర్ ప్రాబ్లంలు ఉన్నాయి, సీసీ రోడ్లు ప్రాబ్లం ఉన్నాయి. ఏదైనా కానీ బడ్జెట్ లేవు, బడ్జెట్ లేవు, బడ్జెట్ లేవు అని ఏడ్చి అక్కడ డెవలప్మెంట్ చేయలే. ఇరవై సంవత్సరం నుంచి జనార్దన్ రెడ్డి ఆ టైంలో నైంటీ నైన్లో జనార్దన్ రెడ్డి వేసిన రోడ్లు, టూ థౌజండ్ టూలో ఆయన వేసిన సీసీ రోడ్లు ఇప్పటివరకు అట్లానే ఉన్నాయి, వేరే లేవు. కొత్త కొత్త ఏనికి ఛాన్స్ కూడా లేదు, ఆయన పని కూడా కావాలని చేయలే maganti gopinath. ఫస్ట్ ఒక మాట చెప్తా, maganti gopinath చచ్చిపోయినాడు అంటే చాలామంది చెప్తారు ఆయన చచ్చిపోయినాడు కదా అని. మళ్ళీ ఆయన చచ్చిపోయిన మనిషి మీద మీరు ఓటు అడగొద్దు, ఎందుకంటే ఆయన మంచి గుణం గురించి చెప్తే ఆయన తప్పు ఏమేమి చేసినా అది కూడా చెప్పాలా మనం. టీఆర్ఎస్ ఏమనుకుంటున్నది, బీఆర్ఎస్ ఏమనుకుంటుంది అంటే maganti gopinath సానుభూతి ఉన్నది, ఆయనకి ఒక సానుభూతి లాగా మనం తీసుకుని ముంగట పోదాం, ఆయన చేసిన పనులు అభివృద్ధి లాగా తీసుకుపోదాం అంటే అదే మంచిది. నేను కేటీఆర్ని చెప్తున్నా, కేటీఆర్ ఆయన మంచి అలవాట్లు అది అందరినీ చూపిస్తున్నావు, ఆ చెడ్డ అలవాట్లు కూడా చూపి ఎంత బలవంతంగా రాజకీయంలో రౌడీయిజం చేయించినాడు, ఎంతో కార్పొరేటర్ని సతాయించినాడు, ఎన్ని కార్పొరేటర్లని దూరం చేసినాడు, పార్టీ నుంచి ఉద్యమం లీడర్ తెలంగాణ తీసుకొచ్చిన ఉద్యమం లీడర్ ఎంత ఉద్యమం లీడర్ని దగ్గర పెట్టుకొని వాళ్ళకు బైకాట్ చేసినాడు, ఎట్లా యూజ్ చేసిన వాళ్ళకు బయట పడేసినాడు, అది కూడా చెప్పాలా. అది టైం వచ్చినప్పుడు మేము చెప్తాం, ఇప్పుడు టైం కాదు కదా. దానికోసం బీఆర్ఎస్ మీరు రెడీ ఉండాలి. ఎందుకంటే కేటీఆర్ ఒక మాట చెప్తాడు, మాకు తెలియదు. ఇప్పుడు మా మెయిన్ ఇష్యూ మైనారిటీలో కబ్రస్థాన్ ఇష్యూ ఉన్నది మా దగ్గర. దానికి కేటీఆర్ మొన్న తెలంగాణ భవన్లో ఒక మాట చెప్పాడు, నాకు తెలియదు, తెలిస్తే నేను టీబీ హాస్పిటల్లో ఇస్తా మూడు సంవత్సరంలో నా రూలింగ్ వస్తే. నీ రూలింగ్ పది సంవత్సరం ఉన్నప్పుడు నీకు పదిసార్లు అడిగినప్పుడు నువ్వు ఇప్పుడు చెప్తావు నాకు తెలియదు అని. నాకు తెలుసు అని చెప్తే అందరు ఏమంటారు, అరే నీకు తెలిసిన తర్వాత ఎందుకు ఇయ్యలేను అని.
అదే అబద్ధం చెప్పాలా కదా, నాకు తెలియదు, నేను మాట ఇస్తున్నా, ఇప్పుడు నేను ఇస్తా, తర్వాత నేను గెలిచిన తర్వాత ఇస్తా అంటే నువ్వు గెలిచిన తర్వాత నేను ఖబ్రస్థాన్, నేను జనరల్ సెక్రటరీ ఇక్కడ రహమత్ నగర్ ఖబ్రస్థాన్కి ఆల్రెడీ. రెండోది అంటే పొలిటికల్ లీడర్, నేను ఇరవై ఐదు సంవత్సరం నుంచి పొలిటికల్ లీడర్లో ఉన్నాను. ఒక ప్రొఫెషనిస్ట్ లాగా నేను పొలిటికల్లో ఏ ఎమ్మెల్యే ఉన్నారో అందరు నాకు గుర్తుపెడతారు, అందరు నా పనికి తీరు, నా మాట్లాడాలా, ఎట్లా పబ్లిక్లో ఉండాలా అందరికీ తెలుసు. నేను టీఆర్ఎస్లో ఉన్నా, టీఆర్ఎస్లో ఉన్నా, టీఆర్ఎస్లో ఉద్యమం నుంచి ఉన్నా, పనిచేసిన, దాని తర్వాత మాగంటి గోపీనాథ్తో తిరిగి పనిచేపించిన, చేసిన తర్వాత మాగంటి గోపీనాథ్ది ఎట్లా తీరున్నది, ఏమేమి చేసినాడు అది చూసి మేము దూరం అయిపోయినాం. పార్టీ ఇడిచి రూలింగ్ ఇడిచేసి మేము ఆపోజిషన్గా కాంగ్రెస్లో పనిచేసి కాంగ్రెస్లో గెలిపించి ఇక్కడ ఉన్న రూలింగ్ నడుస్తున్నది అంటే మేము వచ్చేసినాం పార్టీలో, పార్టీలో వర్క్ చేసినాం. అలాగా చాలా కార్యకర్తలు టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో వచ్చినారు. ఎందుకు వచ్చినారు? టీఆర్ఎస్ పార్టీ మంచిగా ఉంటే ఎన్ని కార్యకర్తలు ఎందుకు పోయినారు? ఒక సిఎన్ రెడ్డి ఒక కార్పొరేటర్ వెంగనగర్లో ఉంటాడు, ఆయన ఎందుకు పోయినాడు? ఫస్ట్ రూలింగ్ ఇచ్చేసి ఎవరైనా పోతారా? ఇంట్లో అన్నం పెట్టి బయట పోయి ఎవరైనా తింటాడా? మంచి బిర్యానీ ఉన్నది, మంచి ఫుడ్ ఉన్నది, చికెన్ మటన్ అన్నీ ఉన్నాయి, తర్వాత బయట పోయి నేను కర్రీ రైస్ దాల్ రైస్ తింటా, పప్పు అన్నం తింటా ఎవరైనా చెప్తారా? అట్లాంటి రూలింగ్ చేసి ఆయన ఎందుకు పోయినాడు? దౌర్జన్యం maganti gopinath దౌర్జన్యం చేసి ల్యాండ్ గ్రాపింగ్ చేసి ఎంతో పబ్లిక్ని సతాయించి కేసు మీద కేసు వేసి ఎంత టార్చర్లు పెడితే ఆ టార్చర్ వల్ల రమనగర్ కార్పొరేటర్ షఫీ పోయినాడు, కిలారి మనోహర్ పోయినాడు, యూసుఫ్గూడ నుంచి సంజయ్ గౌడ్ పోయినాడు. అట్లాంటి పెద్ద పెద్ద కార్పొరేటర్లు వెళ్ళిపోయినారంటే ఒక మనిషి కోసం ఆయన సతాయించినప్పుడు కేటీఆర్ కేసీఆర్ చూడలే. ఆల్రెడీ కేసీఆర్ కేటీఆర్కి ఫస్ట్ ఇంటిమేషన్ ఉన్నది, ఏ ఎమ్మెల్యేలకి టికెట్ ఇవ్వకండి, ఇస్తే పార్టీ పోతుంది అని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కానీ ఏదైనా ప్రశాంత్ కిషోర్ రిపోర్ట్ కానీ అందరు తెలుసు. కావాలని ఆయన ఏ బలవంతంగా కేటీఆర్ ఉన్నాం కదా గెలుస్తాం మేమని ధైర్యంగా టికెట్ ఇచ్చిన తర్వాత ఈరోజు ఆపోజిషన్లో కూర్చున్నారు. ఎందుకు కూర్చున్నావు? అసలు ఆ డెవలప్మెంట్ చేస్తే ఆ డెవలప్మెంట్ లెక్కలోనే ఉంటావు, చేయలే కదా. దానికోసం ఇప్పుడు ఆపోజిషన్లో ఉన్నావు. ఇప్పుడు రూలింగ్ ఎందుకు వచ్చింది? పబ్లిక్కి ఎంత బాధ ఉన్నది, ఆ బాధ టీఆర్ఎస్ గవర్నమెంట్లో వాళ్ళు పెట్టుకొని కాంగ్రెస్కి ఓటు వేయించినారు, ఇప్పుడు గెలిపించినారు. నడుస్తున్నది రూలింగ్ కాంగ్రెస్ది. ఇప్పుడు జిహెచ్ఎంసీలో ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది, దాంట్లో అది కూడా కార్పొరేటర్ టీఆర్ఎస్ ఉండవు. ఎందుకంటే congress చేసిన పన్ను పబ్లిక్ ప్రజాపాలన ప్రజా దర్బార్ ప్రజాది ఎట్లా ఉంటుంది? సీఎం క్యాంప్లో పోయి చూడండి, సీఎం క్యాంప్లో ఒక అడ్డలాగా ఒక మహల్ ఒక కుండ ఏమంటే ఒక దౌర్జన్యం పాలన ఎట్లా ఉంటుంది, అట్లాంటి నువ్వు కట్టినావు. దాంట్లో ఇప్పుడు పబ్లిక్ ఎట్లా తిరుగుతున్నారు పోయి చూడు ఒకసారి. ఒకసారి నువ్వు సీఎం ఉన్నప్పుడు రానీకి ఇచ్చినావు లోపల మినిస్టర్లకి సొంతం కూతురుకి టైం ఇవ్వలేను.
అట్లాంటివి దర్జ ఇప్పుడు దౌర్జన్యం నడిచింది, ఇప్పుడు అయిపోయింది. ఇంట్లో కూర్చోవాలా, సైలెన్స్గా ఉండాలా, పాలన చేస్తున్నారు revanth reddy అన్న చేపించుకొని ఐదు సంవత్సరం కానీ దాని తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు నేనున్న ఆయనకి ఆపోజిషన్గా చెప్పాలంటే నువ్వు ఉన్నావని చెప్తున్నావు, మళ్ళీ నువ్వు రావు, మళ్ళీ నువ్వు గెలవవు, మళ్ళీ నువ్వు సేమ్ కూడా కావు. ఎందుకంటే పది సంవత్సరం చేసినావు కదా, పబ్లిక్ తెలిసిపోయింది మొత్తం, ఎన్ని స్కామ్లు ఉన్నాయి, ఎన్ని ఘోటాలు ఉన్నాయి, ఏమేమి చేసినావు. ఏ ప్రతి దాని స్కీమ్లో ఒక స్కామ్ ఉన్నది. ఈ స్కామ్ అయినా ఏం దాంట్లో ఏమంటారు అది, మనము కాళేశ్వరం ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ నుంచి ఇప్పుడు లోకల్గా ఒక దళిత్ బంధు కానీ దాంట్లో స్కామ్ ఉన్నది, పింఛన్లు కానీ దాంట్లో స్కామ్ ఉన్నాయి, రైతు బంధువులు స్కామ్ ఉన్నాయి. ఏం స్కీమ్ తీస్తే ఆ స్కీమ్లో స్కామ్ ఉన్నాయి. ఆల్రెడీ సెక్రటరేట్ కూడా స్కామ్ ఉన్నది. ఈ ఫ్లైఓవర్ దాంట్లో ఇక్కడ కట్టిన దాంట్లో స్కామ్ ఉన్నది. ఇప్పుడు కేబుల్ బ్రిడ్జ్ ఉన్నది, దాంట్లో స్కామ్ ఉన్నది. ఇప్పుడు హైదరాబాద్లో వర్షం వస్తే ఎట్లా నిండిపోతుంది, సముద్రంలాగా అయిపోయింది రోడ్లు, డ్రైనేజ్లు మొత్తం. దేనివల్ల అయింది? congress గవర్నమెంట్ టూ థౌజండ్ ఫోర్టీన్తో ముందు లేదు ఇది. ఎప్పుడు ఎందుకు అయింది? నువ్వు మళ్ళీ డెవలప్మెంట్ చేసినావు అంటే రోడ్లు ఒకసారి చూడు, ఫ్లైఓవర్ షేక్పేట్ ఫ్లైఓవర్ ఒక స్విమ్మింగ్ పూల్ లాగా బ్రిడ్జ్ తయారైంది అది. ఆడుకుంటున్నారు స్విమ్మింగ్ పూల్లో, బ్రిడ్జ్లో ఎవరైనా ఆడుకుంటారా? అట్లా బతుకు వచ్చింది ఒక వర్షంకి. మళ్ళీ నువ్వు ఏం చేసినావు? డెవలప్మెంట్ ఇది డెవలప్మెంట్ కాదు, కరప్షన్ డెవలప్మెంట్ చేసినావు. ఎట్లా లాక్కోవాలా? ఎందుకంటే మీ ఉద్యమం చేసిన వాళ్ళకి డెవలప్మెంట్ గురించి తెలియదు. కేటీఆర్ కేసీఆర్ వాళ్ళు చేసిన పనులకి వాళ్ళు ఫస్ట్ చెప్పారు నాకు, హైదరాబాద్ కాదు తెలంగాణకి రెవెన్యూ ఎక్కువ, ఆంధ్రప్రదేశ్లో రెవెన్యూ దెంకిపోతున్నారు, తీసుకుపోతున్నారు, వాళ్ళు పెట్టుకుంటున్నారు, అట్లాంటి మాటలు కేటీఆర్ కేసీఆర్ చెప్పినాడు. దాని తర్వాత రెవెన్యూ వన్ సైడ్ అయిపోయిన తర్వాత తెలంగాణలో ఎన్ని పైసలు వచ్చినాయి, ఎన్ని పైసలు నువ్వు పెడుతున్నావు? నాలుగు గంటలు కూర్చొని నీకే ఒక ఆఫీస్ కావాలా మనకి? ఇప్పుడు రోడ్డు మీద మాట్లాడనీకి మీకు అవసరం ఉన్నది, రోడ్డు మీద నాకే అవసరం ఉన్నది మాట్లాడుతున్నాం. అట్లాంటి సెక్రటరీలో కూర్చొని నాలుగు గంటలు సరిపోతుంది. దానిలో డి బ్లాక్ ఉన్నది, పెద్ద పెద్ద బ్లాక్లో ఆ బిల్డింగ్లు ఉన్న తర్వాత సిగరెట్ కట్టిన అవసరం ఉన్నది. ఎవరైనా మంచి ఇల్లు పలగొట్టి మళ్ళీ ఇల్లు కడతాడా? అట్లాంటి ఎన్ని కోట్లు పెట్టినాడు దానికి? ఆ తీసుకొచ్చి ఆ అప్పులు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ అప్పుల నుంచి ఎప్పుడు మహంగా ఎక్కడ పోతుంది, పెట్రోల్ రేట్లు ఎక్కువ. ఒక మాట చెప్తా, one one fourteen rupees petrol రెండు సంవత్సరం నుంచి అట్లనే ఉన్నది. ఎందుకు పెరుగుతలేదు రేట్, ఎందుకు తక్కువ అవుతలేదు? టూ ఫోర్టీన్ నుంచి ఐదు రూపాయలు సెంట్రల్ తక్కువ చేస్తే స్టేట్ నుంచి కేటీఆర్ కేసీఆర్ తక్కువ చేయలే ఐదు రూపాయలు. బీజేపీ వాళ్ళు మొత్తుకున్నారు, మేము తక్కువ చేసినాం మీరు కూడా చేయంటే నీ ఇష్టంలాగా మీరు పెంచుతారు, మీ ఇష్టంలాగా తక్కువ చేస్తారా అని ఇప్పుడు వరకు అట్లనే ఉన్నది. ఇట్లాంటి నువ్వు దా ట్యాక్స్లు మొత్తం పబ్లిక్లో దాచుకున్నా మొత్తం దోచుకున్న పైసలు తీసుకొని ఇప్పుడు చెప్పినామంటే మీకు కోపం ఏమొచ్చింది అంటే మా మంచి నడిచిన దారి revanth reddy కట్ చేసినాడు మాది అని ఉన్నది, అంతే. అదే కదా.
మరి ఈ ఏరియాలో ఎవరు ని- బరిలో నిలబడబోతున్నారు?
బర్రెలు అంటే బర్రెలు ఎవరు ఉండారన్న?
అంటే congress తరపున ఎవరు క్యాండిడేట్ ఎవరు నిలబ
కాదు, congress తరపున బర్రెలు ఎవరు ఉండాలా? పని చేసిన వాడు ఉండాలా కదా, పబ్లిక్లో ఉన్నవాడు ఉండాలా కదా, డెవలప్మెంట్లో ఉన్న వాళ్ళు ఉండాలా, అర్ధరాత్రికి ఉండి పనులు చేయాలా. అందుబాటులో ఉండాలంటే అందుబాటులో నేను కూడా ఉంటావు, నువ్వు కూడా ఉంటావు. ఒక ఏదైనా రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే మనం కూడా కళ్ళ నుంచి చూస్తాం, ఏమైంది యాక్సిడెంట్ అయిందా అని. చూసి వెళ్ళిపోతే అది కాదు, చూడాలా, ఆయనకి లేపుకొని హాస్పిటల్ తీసుకుపోవాలా, ట్రీట్మెంట్ చేయాలా, ఏదైనా ఆయన చుట్టాలకి ఇన్ఫామ్ చేయాలా, దాని తర్వాత ఆయనకి ఏదైనా మంచి అయింది అని అందరినీ చెప్పాలా. అట్లాంటి పని ఎవరు చేస్తారు? గ్రౌండ్లో ఉన్న లీడర్ చేస్తాడు. ట్వంటీ ఫోర్ అవర్స్ పబ్లిక్లో ఉండాలా, డెవలప్మెంట్ గురించి మాట్లాడాలా, డెవలప్మెంట్ గురించి అర్ధరాత్రి నేను ఉన్నానని నేను ఉన్నానని బాధకి రావాలా, ఢిల్లీ నిండిపోతే రావాలా, రోడ్ లేకుంటే వచ్చి మాట్లాడాలా, ఆపోజిషన్ దగ్గర వచ్చి మాట్లాడాలా, చిన్న పెద్ద గొడవలు అయితే మాట్లాడాలా. అట్లాంటి లీడర్ ఉంటే ఆయనకి టికెట్ ఇస్తే గెలిస్తే మంచిది. అట్లాంటి లీడర్ ఇవ్వాలి కదా. బయట నుంచి వచ్చినా మా మేమున్నాం మేమున్నామంటే ఉన్నాము, అప్పుడు టైం వచ్చినప్పుడు ఎక్కడ ఉన్నారు మీరు? లేరు. అప్పుడు అవసరం పడినప్పుడు ఈ jubileehills లో మాగంటి గోపినాథ్ జోర్జియనప్పుడు మీరు లేరు, ఆపరేషన్గా వచ్చి నిలవలే, పారిపోయినారు. సింగిల్ మనిషి ఒక్కడే కార్పొరేటర్, ఒక జిహెచ్ఎంసీ నూట యాభై కార్పొరేటర్ నుంచి రూలింగ్ కార్పొరేటర్ ఇచ్చేసి ఒక సిఎన్ రెడ్డి వచ్చి ఆయన నేను ఉన్నా అని ఇక్కడ రహమత్ నగర్లో ఉన్న లీడర్లకి ఆశ్వాసన ఇచ్చి ఆయన maganti gopinath వ్యతిరేకంగా నిలిచి పార్టీ ఇచ్చేసి ఆయన ఆపోజిషన్గా పనిచేసి ఇక్కడ ఓట్లు తీసుకొచ్చి ఎంత ముందు తీసుకుపోయినాడంటే ఆయన గ్రౌండ్ లీడర్. అట్లాంటి లీడర్ ఉండాలి కదా. అట్లాంటి లీడర్లు ఉంటే మంచిది. పార్టీ ఆలోచించాలా, ఎవరు గ్రౌండ్లో ఉంటాడు, ఎవరు పబ్లిక్లో ఉంటాడు, పబ్లిక్ ఏమనుకుంటారు, ఆయన గురించి ఏమున్నది. ఇప్పుడు దౌర్జన్యం మాంగట్టి ఎట్లా చేసాడో బయట నుంచి వచ్చి అది కూడా దౌర్జన్యం అట్లాంటి చేసుకుందామని ప్లాన్ వేస్తే అది ఫెయిల్ అవుతుంది, పార్టీకి నష్టం అవుతుంది. పార్టీ ఆలోచించి చేయాలా, పబ్లిక్లో ఉండాలా, పబ్లిక్లో అందుబాటులో ఉండాలా, పబ్లిక్ కూడా ఆయన గురించి మంచి టాక్ ఇవ్వాలా. ఏమంటే లీడర్ అని, లీడర్ అని లీడర్ దౌర్జన్యం చేసిన లీడర్ కాదు, లీడర్ అంటే వాస్తవంగా పబ్లిక్లో ఉన్నవాడు లీడర్. అట్లాంటి మంచిగా ఇస్తే మంచిది. అది
jubileehills ప్రజలకు మీరు ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం లేదు, కాంగ్రెస్కి ఓటేయండి. మూడు సంవత్సరంగా రూలింగ్ ఉన్నది, మనకి గెలిచిన ఎమ్మెల్యే congress ఉంటే మంచిది, డెవలప్మెంట్ అవుతుంది, అర్ధరాత్రికి మనం పోవచ్చు, అడగవచ్చు. దాని తర్వాత కార్పొరేటర్ ఎలక్షన్ ఆరు నెలలు వస్తుంది. దాని తర్వాత జిహెచ్ఎంసీలో కార్పొరేటర్ కూడా మన ఉంటే, మేయర్ కూడా మన ఉంటే, ఇంట్లో కొడుకు అమ్మ నాయన అందరూ మంచిగా ఉంటేనే ఇల్లు నడుస్తుంది. అట్లాంటి ఇట్లాంటి కార్పొరేటర్, ఎమ్మెల్యే, సీఎం మన చేతిలో ఉంటే మొత్తం డెవలప్మెంట్ చేసుకోవచ్చు. కాంగ్రెస్లో ఒక ఫ్రీడమ్ ఏముంటుంది అన్న, అర్ధరాత్రికి ఎవరైనా దగ్గర పోయి అడగవచ్చు, ఎవరి దగ్గర పోయి చెప్పవచ్చు. సీఎం లేకుంటే డిప్యూటీ సీఎం, డిప్యూటీ సీఎం లేకుంటే హోమ్ మినిస్టర్, హోమ్ మినిస్టర్ లేకుంటే ఏదైనా ఎమ్మెల్యే, ఎమ్మెల్యేగా కార్పొరేటర్. ఇది ఫ్రీడమ్ కాంగ్రెస్లో ఉంటుంది. కేసీఆర్, కేటీఆర్ దగ్గర ఉండదు, బీఆర్ఎస్లో ఉండదు. కేటీఆర్ దొరకరు, మా ఫామ్ హౌస్ రాముడు అక్కడనే ఉంటాడు, బయట రాడు. దానికోసం ఆయన ఆ టైంలో సిద్దిపేట నుంచి వచ్చినప్పుడు తెలంగాణ హైదరాబాద్లో అర్ధరాత్రికి ఎవరికైనా వచ్చి కలిసిమని చెప్పినవాడు కేసీఆర్. ఇప్పుడు ఫామ్ హౌస్ ఆయనకి దొరికిందంటే తెలంగాణ పైసలతో దొరికింది ఇది ఫామ్ హౌస్. ఆ ఫామ్ హౌస్ అప్పుడు లేదు, ఉద్యమం చేసినప్పుడు. ఎట్లా వచ్చింది ఫామ్ హౌస్? తెలంగాణ వల్ల వచ్చింది. తెలంగాణ వల్ల దోచుకున్నాం కదా, దానివల్ల ఫామ్ హౌస్ వచ్చింది. అది గుర్తు పెట్టుకోవాలా. మనం ఏ లెవెల్గా ఫస్ట్ ఉన్నాము, లెవెల్ ఎట్లా పెరిగింది మాది, మేము ఏమేమి పబ్లిక్ నుంచి దోచుకున్నాం అది తెలుసుకొని మనం మాట్లాడాలా. ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ పోయింది, అది అయిపోయింది. మూడు సంవత్సరాలు రూలింగ్ రూలింగ్ ఉన్నది. ఇప్పుడు ఎమ్మెల్యే గెలిస్తే, congress ఎమ్మెల్యే గెలిస్తే డెవలప్మెంట్ అది. ఏదైనా బ్యాలెన్స్ పనులు ఉంటే అన్న ప్రతి డివిజన్లో పనులు ఉంటాయి. ఏదైనా చిన్న చిన్న పనులు టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ టోటల్గా చేయాలంటే సింగపూర్ అమెరికా లేదు ఇది. లోకల్ ఉంటుంది, లోకల్లో చిన్న చిన్న పనులు ఉంటాయి. ఏదైనా రోడ్లు ప్రాబ్లం, డ్రైనేజ్ ప్రాబ్లం అట్లా ఉంటాయి. కాదు, అది కంప్లీట్ కావాలంటే ఆ రూట్ గవర్నమెంట్ రూట్, బడ్జెట్లు రూట్లు ఉంటాయి, ఎమ్మెల్యే కార్పొరేటర్ అండర్స్టాండింగ్ ఎంపీ బడ్జెట్లు ఉంటాయి. అట్లాంటి తీసుకొని తిరగవచ్చు. ఇప్పుడు ఎంపీ ఉన్నాడు కిషన్ రెడ్డి, ఒక్కసారి కూడా రాలే. మీరు చూస్తున్నారు, ఎప్పటివరకు కనిపించలే ఆయన. మళ్ళీ ఆయన బడ్జెట్ ఎక్కడ, ఆయన డెవలప్మెంట్ ఎక్కడ, ఆయన ఎంపీ ఫండ్లు ఎక్కడ? అంటే ఎంపీ అంటే ఎంపీ ఉంటాడు, ఆయన ఫండ్ ఉండదా? సెంట్రల్ నుంచి తీసుకొచ్చి డెవలప్మెంట్ చేపించాలి కదా. ఒక మాట చెప్తున్నాను, ఇక రమణ డివిజన్లో అక్కడక్కడ లేదు డెవలప్మెంట్ పనులు లేదు అంటే బీజేపీ లీడర్లు ఉన్నారు, వాళ్ళు ఎంపీ దగ్గర తీసుకుపోయి తీసుకొచ్చి పనులు చేపించుకోవచ్చు కదా. కార్పొరేటర్ కానీ చేస్తలేడు, ఎమ్మెల్యే కానీ చేస్తలేడు అంటే బీజేపీ నుంచి ఫండ్లు తీసుకొచ్చి చేపించుకుంటూ చేపించుకుంటూ మంచిది కదా వాళ్ళకి. వాళ్ళు చేపించుకోవాలా కదా. వాళ్ళు కూడా సైలెన్స్ ఉన్న ఆపోజిషన్, మేము ఆపోజిషన్ కాదు, మేము ఎంపీ ఉన్నాడు కదా, గెలిచి కిషన్ రెడ్డి ఉన్నాడు, ఆల్రెడీ మినిస్టర్ అయినాడు ఆయన. ఆయన బడ్జెట్ నుంచి తీసుకొచ్చి డెవలప్మెంట్ చేపించాలా అంటే బీజేపీకి ఎంపీ ఉంటారు, డెవలప్మెంట్ లేదా? టైం వచ్చినప్పుడు బీజేపీ మేము పోటీలో ఉన్నామా? ఇప్పుడు ఆపోజిషన్లో ఉన్న టీఆర్ఎస్ మేము పోటీలో ఉన్నామా? మీరు చేసినారు ఏం తప్పు, ఏం ఏం మంచి చేసినారని మీరు చెప్పుకోనికి jubileehills లో మేము రెండుసార్లు గెలిచిన ఎమ్మెల్యే, మూడుసార్లు గెలిచిన ఎమ్మెల్యే ఏం చేసినాడు అది చూడండి. దాని తర్వాత ఆయన భార్యని ఇచ్చిన టికెట్ అని ఇన్నోసెంట్గా ఆయనకి తీసుకొచ్చి పెట్టేసింది. ఎవరు దొరకలేరు క్యాండిడేట్ అని భయపడుతున్నారు. ఎందుకు ఓడిపోతారు, రూలింగ్ ఉన్నది. కావాలంటే ఇప్పుడు కాంగ్రెస్లో నాలుగు ఐదు పేర్లు మీరు అడుగుతున్నారు, చూస్తున్నారు. టీఆర్ఎస్లో చెప్పండి, ఎవరెవరు అడుగుతున్నారు సీటు? ఎవరు అడుగుతున్నారు? ఎవరు లేదు. ఆయన భార్య ఒకసారి కూడా బయట వచ్చి క్యాన్వాసింగ్ చేయలే, భార్య ఒకసారి కూడా తిరగలే, భార్య పబ్లిక్లో లేదు. అట్లాంటి భార్యని తీసుకొచ్చి రోడ్డు మీద పెట్టి టికెట్ ఇచ్చేసినామంటే మాట ఆపోజిషన్ కాదు. మీరు రూలింగ్లో టీఆర్ఎస్ ఎట్లా నడిపించినారో ఆ భయంతో మీరు ఏం చేస్తున్నారంటే ఆయన భార్యని తీసుకొచ్చి ఓడి ఓడిపోతే ఆయన పెళ్ళం పోతుంది మాకెందుకు అని టికెట్ తీసుకున్నవాడు కూడా భయపడుతున్నాడు. టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ నుంచి భయపడుతున్నాడు. ఎందుకు? మాకు టికెట్ ఇస్తే మేము ఓడిపోతామని. ఎందుకు రూలింగ్ ఉన్నది, ఇక్కడ గవర్నమెంట్ మంచి నడుస్తున్నది, వీళ్ళు ఎట్లానే మా పైసలు బొంగు మాకే అవుతుంది అని వాళ్ళు భయపడుతున్నారు. కాంగ్రెస్లో అట్లా లేదు, నలుగురు ఐదుగురు అడుగుతున్నారు కావాలని, మేము గెలుస్తాం గెలిపిస్తామని. అట్లాంటివి ఉండాలి ఆ పార్టీలో. ఏ పార్టీలో లేదు, బీఆర్ఎస్ లేదు, బీజేపీ లేదు, వేరే పార్టీ లేదు. చిన్న చిన్న పోరలు వచ్చి పోతారు, అది లేదు. congress గెలుస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. ఎట్లా గెలిపించుకోవాలా మాకు తెలుసు, పబ్లిక్కి తెలుసు, రూలింగ్ ఉన్న వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు. గెలుస్తాం, హండ్రెడ్ పర్సెంట్ congress వస్తుంది. పబ్లిక్ కూడా మంచిది, అది congress వస్తేనే పనులు అవుతాయి.